కుటుంబం అనేది చాలా అద్భుతమైనది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ అట్ the same time ఈ సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో మనకి తెలియదు. ఈ సమస్యలు రావడము ఏదో భక్తిహీనత అని మనం అనుకోవచ్చు కొన్నిసార్లు. అట్లాగేమి బైబిల్ చెప్ప తుఫానులు మన యొక్క చిన్ని దోణిలోనికి వచ్చినప్పుడు చాలా ఇబ్బందికరంగానే ఉంటది. అట్లాంటి సమయంలో ఎట్లాగా సమస్యలను పరిష్కరించుకోవాలి? కొన్నిసార్లు వైవాహిక వ్యవస్థలో దినాలు గడిచే కొద్దీ గడిచే కొద్దీ ఒక ఇరవై సంవత్సరాలు ఆ వైవాహిక జీవితం ద్వారా, లేకపోతే ముప్పై సంవత్సరాల వైవాహిక జీవితం తర్వాత సడన్ గా కొన్ని రకాలైన సమస్యలు వస్తాయి. అనుమానం అనేది, భర్తను అనుమానించడం, భార్యను అనుమానించడం, ఇది కుటుంబ సమస్యల్లో పీక్, అంటే చాలా శిఖరాగ్రంలో ఉన్నటువంటి సమస్య. అంటే ఎందుకంటే అది మైండ్తో కూడింది. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియక లోపల అలా ఉంచుకుని మురగబెట్టి మురగబెట్టి ఏంటి ఇంకా అసలు ఆ యొక్క సమస్య ఆ ఎవరైతే లోపల అను అనుమానిస్తున్నారో వాళ్ళకి చాలా పెద్ద సమస్య. వాళ్ళు బయటికి వెళ్ళగక్కినప్పుడు ఇంట్లో వాళ్ళకి అంతే సమస్య అనమాట. అది నిజం కావచ్చు, నిజం కాకపోవచ్చు, కానీ అనుమానము అనేటువంటి సమస్య చాలా భయంకరమైనటువంటి కుటుంబంలో రాగలిగిన అతిపెద్ద సమస్య. ఇది చాలాసార్లు వివాహం తర్వాత చాలా సంవత్సరాలకి సాధారణంగా వస్తుంది. లిలియన్ స్టాన్లీ అనేటువంటి ఆమె చాలా చక్కగా ఒక దైవజనరాలు ఈ విధంగా చెప్పింది ఏంటంటే, గలిలియ సముద్రంలో అనేకమైన చేపలను దేవుడు మనకు అనుగ్రహించడం ద్వారా ఆశీర్వదించడమే కాకుండా ఈ గలిలియ సముద్రంలో అప్పుడప్పుడు తుఫాన్లు కూడా చెలరేగుతూ ఉంటాయి. వాటిని ఎదుర్కోవడం అనేది, ఈ తుఫాన్లు అనేటువంటి సవాళ్ళు కూడా చేపలతో పాటు మనకు ఉంటాయి కనుక యేసు స్వామిని దోణిలో కలిగి ఉండుట అనేది శ్రేయస్కరమైనది అనే ఆమె దైవజనరాలు మనకు తెలియజేసినారంటే, మనం దోణిలో ఉన్నప్పుడు చేపలు పడతాయి, చాలా సంతోషమే, కానీ తుఫాన్లు కూడా ఉంటాయి. కనుక చేపలు పడాలన్నా తుఫాన్ని ఎదుర్కోవాలన్నా ఇంకోటైనా ఇంకోటైనా కుటుంబము అనేటువంటి దోణిలో యేసు స్వామి మనతో ఉండాలి అని ఆమె తెలియజేసిన.